Hi hello everyone, good morning. ఈరోజు అయితే నేను ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ప్రజెంట్ అయితే నేను రెస్ట్లో ఉన్నాను కదా, బెడ్ రెస్ట్, ఫిజియోథెరపీ కూడా చేయించుకుంటున్నాను. చెప్పాను కదండి మొన్న ఒకసారి స్కూటీకి నాకు వెనకాల డాష్ ఇచ్చేసారని. అది ఎలా అంటే అండి, అసలు చాలా ఘోరంగా చాలా గ్యాప్లో ఉండే ఆయన పక్కకు చూసుకుంటూ వచ్చి నేను ముందు పోస్ట్లో ఫొటోస్ అయితే పోస్ట్ చేశాను నేను ముందు వీడియోల్లో. అది డాష్ ఇచ్చారు ఎమ్మటే, నాకైతే అప్పుడు వెంటనే తెలియలేదు, కానీ ఇప్పుడైతే పెయిన్స్ ఫుల్ పెయిన్స్ అండి. వీడియోలు కూడా అప్లోడ్ చేయట్లేదు. ప్రజెంట్ అయితే ఫిజియోథెరపీ అయితే చేయించుకుంటున్నాను, అందుకే వీడియోలు ఏది అప్లోడ్ చేయట్లేదండి. ఫుల్ బెడ్ రెస్ట్ అనమాట, అసలు చేతులు కూడా కదపనివ్వట్లేదు, ఫుల్ పెయిన్ వచ్చేస్తుంది హ్యాండ్స్ అయితే. అందుకే పదే పదే చెప్తున్నానండి, ప్లీజ్ ఈ వీడియో చూసినప్పుడన్నా కనీసం చూసిన వాళ్ళన్నా కనీసం ఒక్కరిలో ఒక్కరన్నా చేంజ్ అవుతారు కదండి నేను చెప్పేదానివల్ల. అందువల్ల పదే పదే చెప్తున్నాను, జాగ్రత్తగా చేయాలి డ్రైవింగు. నేను జాగ్రత్తగా చేశాను కానీ తను జాగ్రత్తగా చేయలేదు. తను జాగ్రత్త ఉంటే నేను జాగ్రత్త ఉన్నప్పుడు ఇలా జరిగేది కాదు కదా. అందుకే చెప్తున్నానండి, మనం ఒక్కరం కరెక్ట్గా ఉంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలని అంటారు కదా. వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండేలా ఉంటే ఇప్పుడు నాకు నిన్న ఇలా జరిగేదే కాదు కదా. అందుకే ఎవరన్నా కానీ డ్రైవింగ్ చేయకపోతే బయటికి వెళ్ళకపోతే ఏ పని అవ్వదండి. ప్రతిరోజును బాధ నేను పడుతున్నాను కాబట్టి నాకు తెలుసు ఆ ప్రాబ్లం. ఇప్పుడు ఆ బాధ నేను పడుతున్నాను కాబట్టి మిగతా వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. ఎవరికన్నా అర్థం అవ్వాలంటే ఆ పొజిషన్లో ఉంటేనే అర్థం అవుతుంది. ఇప్పుడు నేను చెప్పినా కానీ చెప్తున్నాను అనుకుంటారు కానీ పదే పదే ఆ ప్లేస్లో ఉంటే తెలుస్తుందండి ఆ ప్రాబ్లం ఏంటన్నది. ఆ ప్లేస్లో ఉంటేనే అర్థం అవుతుంది. నాకు బయటికి ఏ దెబ్బ తగలకపోయినా కనిపించేలాగా బాడీ మొత్తం పిండి పిండిలాగా అయిపోయినట్లు బాగా పెయిన్ వచ్చేస్తుంది. అంత ప్రాబ్లం నేను ఇప్పుడు ఎంత యాక్టివ్గా చక్కగా కుకింగ్స్ వీడియోస్ చేసి పోస్ట్ చేసుకుని యాక్టివ్ ఉండేదాన్ని. ఇప్పుడు చూసారా రెస్ట్లో ఉండవలసి వచ్చింది, ఫుల్ బెడ్ రెస్ట్లో ఫిజియోథెరపీ చేయించుకుంటున్నాం, కదలలేకపోతున్నాం, పెయిన్ చేతులు కదిపితే పెయిన్ వచ్చేస్తుంది. అప్పుడు లేడీ అన్న జెంట్స్ అన్నా కానీ ఇంట్లో కష్టపడి డ్యూటీ పరంగా కష్టపడడానికి రకరకాల హస్బెండ్ బయటికి వెళ్తారు జెంట్స్, వాళ్ళకి జరిగిన ప్రాబ్లమే. లేడీస్ కూడా ఇలా జాబ్ పర్పస్ మీద పని మీద దేని మీదన్నా బయటికి వెళ్తారు, వాళ్ళకి ప్రాబ్లమే. ఒక లేడీ ఇంట్లో కదలకుండా ఉంటే మొత్తం ఇంట్లో పని అంతా ఆగిపోతుందండి. అసలు ఎందుకు పనికిరారు, జెంట్స్కి పిల్లలకి పెట్టలేరు. ఒక జెంట్స్ బయటికి వెళ్ళి సంపాదించి తేకపోయినా బయటికి వెళ్ళకపోయినా కానీ వాళ్ళకి కూడా మొత్తం ఆ ఫ్యామిలీ మొత్తం సఫర్ అయిపోతారండి. జాబు పర్పస్ మీద వెళ్ళకపోయినా, కష్టపడి వాళ్ళు వెళ్ళకపోయినా, ఏ రకంగా వెళ్ళకపోయినా కానీ ప్రాబ్లమే కదండి. ఎటువంటి ఎటు చూసుకున్నా కానీ మనకు ప్రాబ్లమ్సే వస్తాయి. అలా చూసినా ఇలా చూసినా కూడా ప్రాబ్లమ్సే, జెంట్స్ అన్నా బాయ్స్ అన్నా ఎవరికన్నా కూడా ప్రాబ్లమ్సే. కాబట్టి పదే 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 మళ్ళీ దయచేసి చెప్తున్నాను, డ్రైవింగ్ జాగ్రత్తగా చెయ్యండి. అందరూ జాగ్రత్తగా ఉంటే యాక్సిడెంట్లు జరగవు. బయట ఎన్నో జరుగుతున్నాయి చూస్తున్నాం.
ఇప్పుడున్న యూత్ ఏం చేస్తున్నారండి, డ్రింక్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. అది ఏంటంటే చాలా ఏంటంటే పొగరు అనుకుంటున్నారు. రీసెంట్గా నిన్న వ్యాలంటైన్స్ డే అని చెప్పేసి న్యూస్లో అవి మనం అప్లోడ్ చేయకూడదండి. ఆల్రెడీ న్యూస్లో రిలీజ్ చేస్తారు ఫొటోస్ అవిని. ఒక కుర్రోడు ఒక అమ్మాయిని వెనకాల బండి మీద ఎక్కించుకొని ఎంత ఘోరంగా డ్రైవ్ చేశాడంటే అది చూసి న్యూస్ వల్ల అయితే పోస్ట్ చేశారండి. దయచేసి అందరూ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా డ్రైవింగ్ చేయండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నానండి, డ్రైవింగ్ జాగ్రత్తగా చేయండి, సేఫ్గా చేయండి, హెల్మెట్ పెట్టుకొని దూరంగా వెళ్తే చాలా జాగ్రత్తగా ఉండండి. Okay friends, bye bye.